అయితే ఎక్కువగా ఈరోజు క్రిస్మస్ అనేది మన భారతదేశంలో మాత్రమే జరిగేది కాదు. ఎక్కడండి?
ప్రపంచవ్యాప్తంగా.
భారతదేశంలో లేదా ఆంధ్రాలో జరిగేది మాత్రం కాదు. ప్రపంచంలో ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో ప్రతి దేశంలో కూడా క్రిస్మస్ అనేది జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఈ క్రిస్మస్ అనేది ఎక్కువగా ఎందుకు జరుగుతుందని క్రైస్తవులు అడిగితే చాలామంది ఏమని చెప్తారంటే, క్రిస్మస్ అనేది యేసుక్రీస్తు పుట్టినరోజు అంటారు. ఏంటండి? యేసుక్రీస్తు వారి యొక్క పుట్టినరోజు, జన్మదినం అనేసి అంటారు. అయితే బైబిల్ని మనం ఆలోచన చేస్తే ఎప్పుడైనా కూడా చాలామంది పెద్దలు ఏమంటారంటే, వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలంట. ఏంటండి? వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలంట. ఎందుకు? వంద అబద్ధాలు ఆడి ఏం చేయాలి?
అదే
ఎందుకనండి
అవి పూలే
వంద అబద్ధాలు ఆడి పెళ్ళి ఎందుకు చేయాలి? అసలు అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఏముంది చెప్పండి? వంద అబద్ధాలు ఆడి పెళ్ళి ఎందుకు చేయాలి? అబద్ధం ఆడకుండా పెళ్లి చేయకూడదా? అసలు నిజానికి ఒక పెద్ద మనిషి సరిగ్గా అడిగితే ఆయన చెప్పే సమాధానం అంటే, అబద్ధాలు లేకుండా పెళ్లి చేస్తేనే అది నిలబడుద్ది, అవునా కదా?
చెడిపో చెడు నిజాలు చూస్తే
అబద్ధాలు ఆడి ఒక వ్యక్తిని తీసుకొచ్చి, ఒక కూలి పని చేసుకునే వ్యక్తిని తీసుకొచ్చి ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది? అది అది ఆ సంసారం ఉంటుందా పోద్దా? పోద్దా లేదా? అందుకే మనం ఏది చేసినా కరెక్ట్గా చేయాలి, అబద్ధాలతో నిర్మించకూడదు.
కరెక్ట్ ముడిపెట్టకూడదు,
అబద్ధాలతో నిర్మించింది అది ఎప్పటికైనా కూడా పడిపోద్ది.
కూలిపోద్ది.
అందుకే మనం ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు వచ్చారు, వాళ్ళకి ఏం చెప్పాలంటే నిజమే చెప్పాలి. నిజాన్ని చెప్పి వాళ్ళు పెంచితే ఏమవుతారు? నిజమే మాట్లాడతారు, నిజాన్ని నమ్ముతారు. రేపొద్దున వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఏమంటారంటే, నేను ఒక అబద్ధాన్ని నమ్మి నేను మోసపోయానని చెప్పుకోకూడదు ఎప్పుడు కూడా. ఒక నిజాన్ని నమ్మి మనం ఒక వ్యక్తిని పెంచితే ఎలా ఉంటుంది? మంచి ఎరువేసిన చెట్టు ఎలా ఉంటుంది? ఎరువేసిన పెంచిన చెట్టుని ఎలా ఉంటుంది? మంచి ఫలాలు ఇస్తుంది.
బాగా
అలాగే ఒక నిజాయితీగా పెంచిన పిల్లలు పెద్ద అయిన తర్వాత కూడా.
నిజాయితీ
సో ఇక్కడ ఇప్పుడు మన దేశంలో మనం ఉన్నాం కాబట్టి మన దేశంలో పిల్లలందరినీ ఎలా పెంచాలి?
నిజాయితీ
నిజాయితీతో, అబద్ధాలు లేకుండా పెంచాలి. సో ఇది మనం అర్థమైతే యేసుక్రీస్తు ప్రభువారు ఇరవై ఐదో తారీఖున, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున పుట్టారు. ఆయన జన్మదినం అనేది ఇది నిజం. ఈ నిజంతోనే మనం మన పిల్లల్ని పెంచాలి, అవునా కదా? అయితే జన్మదినం అంత ఇంపార్టెంట్ అంటారా? జన్మదినం అంత ఇంపార్టెంటా?
ఆహా! కాదు.
జన్మదినం అంత ఇంపార్టెంట్ అంటారా?
కాదు.
యేసుక్రీస్తు పుట్టాడు ఇరవై ఐదో తారీఖునని వాళ్ళని పెంచే కంటే నిజంతో పెంచడం మంచిదంటారా కదా?
ఎన్
నిజంతోనే. అంటే ఇరవై ఐదో తారీఖు డిసెంబర్ అనేది యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినం. కానీ ఆయన గుర్తు, ఆయన పుట్టాడు అనడానికి రుజువు, అవునా కదా?
ఒక గుర్తుగా.
ఇప్పుడు మన తాత ముత్తాతలో పుట్టారా లేదా?
పుట్టారు.
పుట్టారు అనడానికి రు-, రుజువేంటి?
మనం ఉన్నాంగా.
మనం ఉన్నాము, మన తల్లిదండ్రులు ఉన్నారు, మన తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి ఆస్తులు ఉన్నాయి కాబట్టి అప్పుడేం చెప్పొచ్చు, మన తాతగారు కూడా పుట్టారు.
ఉన్నాయి. ఉన్నారు.
ఆయన ప-, ఆయన మా తాతగారు పుట్ట పుట్టినరోజు నాకు తెలియదు కాబట్టి ఆయన పుట్టలేదను అనడం సరికాదండి. సో అదే మన పిల్లలకి అదే చెప్పి పెంచాలి. మా తాతగారు పుట్టారు కానీ ఆయన యొక్క జన్మదినం తెలీదు.
తెలియదు.
ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు మనకు కావాలి తప్ప ఆయన జన్మదినం ఎప్పుడు, ఆ, ఏ కేక్ కట్ చేయాలి, చాక్లెట్ కేక్ కట్ చేయాలా, అవునా, వెనీలా కట్ చేయాలా, ఇది కాదు.
కూల్ Cool cake.
Cool cake cut చేయాలి, ఇది కాదు. ఆయన పుట్టాడు మన కోసం, మన తాత మన పుట్టాడు కాబట్టి, మన తండ్రి ఉన్న మన తండ్రి ఉన్నాడు కాబట్టి మనం ఉన్నాము. అంటే ఒక బిడ్డని నిజాయితీతో నిజంతో పెంచాలి, అబద్ధంతో పెంచకూడదు. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తెలుసుకోవాలంటే అంటే మన దేశంలో ప్రపంచంలో అనేక మంది దేవుళ్ళు దేవతలు అనేవాడి వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా? మనుషుల కంటే ఎవరికి ఉన్నారు? దేవి దేవతలే ఎక్కువగా ఉన్నారంట. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక నిజాంతో మనం పెంచాలి పిల్లల్ని. నిజాంతో పెంచాలి అంటే అనేక మంది దేవుడు దేవతలు ఉన్నప్పుడు యేసుక్రీస్తుని ఎందుకు నమ్మామని చెప్పాలి మనం. సో హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తే నిజమైన దేవుడు, పరలోకానికి ఆయనే ఏకైక మార్గం అని మనం అంటున్నాం.
ఏకైక మార్గం.
సో ఈ విషయాన్ని గురించి పోయిన సంవత్సరం చాలామంది వచ్చిండే వాళ్ళకి అర్థమయ్యేది. ఆయన దేవుడు, చాలామంది ఏమ-, ఏమన్నారు, చాలామందికి ఎవరున్నారు? దేవుళ్ళు ఉన్నారు. కానీ దేవుళ్ళు ఉన్నంటే మరి యేసుక్రీస్తు ప్రభు వారే దేవుడు ఎందుకు అయ్యాడు అనే విషయం గురించి మనం మాట్లాడాం, అవునా కదా? యేసుక్రీస్తు ప్రభు వారే దేవుడు ఎందుకు అయ్యారు, ఆయన్నే మనం ఎందుకు నమ్మాలి అని మనం ఆలోచన చేసినప్పుడు ఆయన ఒక విషయాన్ని అర్థమైంది. అందరూ దేవుళ్ళే, కానీ అందరూ దేవుళ్ళే, కానీ పరిశుద్ధుడైన దేవుడు ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. మరి నీకు దేవుడు కావాలా, పరిశుద్ధుడైన వాడు కావాలా? అంటే మనం అప్పుడు నిర్ణయించి ఏమని నిర్ణయించుకున్నాం? దేవుడు అనేవాడు పరిశుద్ధుడిగా ఉండాలి, నిర్దోషిగా ఉండాలి, నిర్మష నిష్కల్మషంగా ఉండాలనే విషయం మనకు అర్థమైంది. అంటే దేవుడు ఎవరు, ఎ-, ఎవరైనా అర్థమైంది ఇప్పుడు మనకి? యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధమైన దేవుడు. అందుకే మనం యేసుక్రీస్తు ప్రభు వారే ఏకైక దేవుడుగా మనం అంగీకరిస్తున్నాం. అంటే ఆయనలో ఏముంది?
పరిశుద్ధత.
పరిశుద్ధత. పరిశుద్ధత అనేది ఉన్నది కాబట్టే మనం ఆయన్ని పరిశుద్ధ దేవుడిగా అంగీకరించడం అనేది జరిగింది. అవునా కాదా? సో ఇప్పుడు మనం ఎవరు నమ్మాలి? పరిశుద్ధుడైన వాడిని నమ్మాలి. అంటే ఇప్పుడు నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా? యేసుక్రీస్తు ప్ర- పరిశుద్ధుడని నిజమా అబద్ధమా?
నిజం.
అంటే ఇప్పుడు మనం ఏది పెట్టినా పెంచుతున్నాం?
నిజం పెట్టి పెంచుతున్నాం పిల్లలు.
నిజాన్ని చెప్పే.
పెంచుతున్నాం.
మరి ఒకవేళ ఇప్పుడు పరిశుద్ధుడు కాదు అని ఎవరైనా అన్నారనుకోండి, అంటే పిల్లలు ఏమనుకుంటారు పెద్ద అయిన తర్వాత?
హ్మ్. పరిశుద్ధ.
ఇప్పుడు పరిశుద్ధుడని నేర్పిస్తున్నాం, నేర్పించి పిల్లల్ని పెంచుతున్నాం.
హ్మ్.
పెద్ద అయిన తర్వాత పరిశుద్ధుడు కాదు అంటే వంద అబద్ధాలు పెళ్లి అబద్ధాలు చెప్పి మనం పెళ్లి చేస్తే ఎలా కూలిపోద్ది ఆ పెళ్ళి?
అలా పెద్దయిన తర్వాత
అదేవిధంగా పరిశుద్ధుడు కాదు అని ఎవరన్నా అన్నారు అనుకోండి, ఏమవుతుంది?
అది కూలిపోద్ది.
దేవుడు అబద్ధికుడు అయిపోతాడు.
హ్మ్.
అవునా కదా? అంటే వాళ్ళు ఏం కోల్పోతారంటే విశ్వాసాన్ని కోల్పోతారు. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నిజాయితీగా యేసుక్రీస్తు ఫ-, ఫస్ట్ పరిశుద్ధుడు. అవునా కదా? ఈ పరిశుద్ధుడు అవడం అనడానికి నిజ రుజువు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధుడు అని చెప్పడానికి రుజువు ఏంటంటే, ఆయన చనిపోయి మూడవ దినాన తిరిగి లేచి అని ఏమనిపించి ఏ-, ఏమని తెలిసింది?
రుచి ఆ! కు రుచి అంటే
రుజువైంది, రుజువు చేయబడ్డాడు. మూడు దినాల తర్వాత చనిపోయి తిరిగి లేకపోయి ఆయన ఏం, ఏం చేశాడు?
రుజువు
రుజువైంది పరిశుద్ధుడు అని. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేచాడు. అవునా కదా? అసలు యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు రావాలి? చాలామంది ఏమనుకుంటారంటే, చాలామంది దేవుళ్ళు అనుకునే వాళ్ళు ఏమనుకుంటారంటే, మనం ఏమండి ఈ సంవత్సరం నేను నాకు ఆడబిడ్డ పుడితే నీకు ఒక మేకని బలిస్తా, నా భర్త హాస్పిటల్ కరోనాతో స్ట-, జాయిన్ అయ్యాడు, ఆయన బయటకు వస్తే ఊరంతా భోజనాలు పెట్టేస్తా.
భోజనం.
అంటే దేవుణ్ణి దేనికోసం నమ్ముతున్నారు వాళ్ళు?
అవసరాలకు.
అవసరాని కోసం. నాకేదో వస్తే ఏదో చేస్తే అంటే మరి దేవుడు అక్కడి నుంచి చేయలేడా? అసలు దేవుడు దేవుడైతే దేవుడు ఉన్న ప్లేస్లో ఉండి మనకు కనిపించకుండా చేయలేడా? చేయగలడు కదా, అవునా కదా? మన అవసరాలు దేవుడు చేయలేడంటారా? నాకేదో కావాలి, ఒక జ్వరం వచ్చింది తగ్గిపోవాలంటే దేవుడు అక్కడ ఉన్న ఆయన ఉన్న ప్లేస్లో చేయలేడంటారా? చేయగలిగితేనే దేవుడు, అవునా కదా? నా అవసరాలు ఏంటో ఆయనకి ముందే తెలుసండి. ఇప్పుడు నాకు ఏదన్నా ఒక రోగం వచ్చినప్పుడు దేవుడే అక్కడి నుంచి చేయగలడు. అలా చేస్తేనే మనం దేవుడిగా నమ్ముతాం. మరి అలాంటిది యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ చిన్న చిన్న విషయాలకే భూమి మీదకి వచ్చి ఉంటే మరి దేవుడు ఎందుకని మనం అంటాం? మరి అందరూ చేయగలరు కదా. ఎవరో కోడి పిల్లను కుక్క పిల్లను ఏదో ఒకటి బలిస్తే అక్కడ జరుగుతున్నప్పుడు యేసుక్రీస్తు రావాల్సిన అవసరం ఏముంది?
ఇలాంటి ఒక డౌట్ తీసుకుని యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు ఒక ఆయన వచ్చాడు. ఏమన్నాడంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ఏరియాలో చాలా స్వస్థతలు చేస్తూ ఆయన యొక్క బోధలు చేస్తున్నప్పుడు ఒక ఆయన వచ్చి, ప్రభువా బోధకుడా, ఒక చిన్న తగాదం తీర్చి వెళ్ళిపో అన్నాడంట. చిన్నదే అన్నాడంట. ఏమిటని అడిగితే, మా నాన్నగారు ఆస్తి బాగా సంపాదించాడు, మా నాన్నగారు ఆస్తి బాగా సంపాదించాడు, ఆ ఆస్తి విషయంలో మా అన్నయ్య గారికి నాకు ఏమొచ్చింది, గొడవ వచ్చింది, తగాద వచ్చింది, కొంచెం తీర్చెళ్ళరాదు అన్నాడంట. కొంచెం తీర్చేసి అప్పుడు ఆయన ఏమన్నాడు, నీ నీ తగాదాలు తీర్చడానికి నేను రాలా. అంటే తగాదాలు తీర్చడానికి ఏమన్నాయి ఇప్పుడు? అది రాజుల కాలం అయితే రాజులు ఉంటారు, మంత్రులు ఉంటారు, అక్కడ చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ దేనుకున్నారు? రాజ్యం యొక్క అన్ని సమస్తాన్ని చూసుకోవడానికి ఎవరుంటారు? రాజుగారు ఉంటారు, ఆయన దగ్గర పనిచేసే మంత్రులు ఉంటారు, పరిపాలన ఉంటుంది. అతను చేస్తాడు అది. అంటే దే యేసుక్రీస్తు ప్రభు వారికి ఏమని క్లారిటీ ఇస్తున్నారంటే, నేను చేయాల్సింది, నేను చేసే పని అది కాదు, నాకు వే- వేరొక పని ఉంది, ఆ పని చేయడానికి నేను వచ్చాను తప్ప నీ తగాదాలు తీర్చడానికి నేను, నీ ఆస్తులు పంచడానికి నేను రాలేదు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏదో పర్టికులర్ ఒక దానికోసం వచ్చాడు. ఆ నిజాన్ని చెప్పి మేము పెంచాలి తప్ప, మా చర్చికి రండి మీకు రోగాలు తగ్గిపోతాయి, మా చర్చికి రండి మీకు ఆడపిల్లలు కావాలా మగపిల్లలు కావాలా పుడతారు. అంటే అంటే చాలామంది క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే, క్రైస్తవుల్ని లేదా ఇతర మతస్థుల్ని ఏం చేస్తున్నారంటే ఒక అబద్ధాన్ని చెప్పి తీసుకొస్తున్నారు చర్చికి. అవునా కదా? చాలామంది ఇప్పుడు సమాజంలో మనం చూస్తున్నట్టయితే చాలామంది అబద్ధ బాబాలు వస్తున్నారు. మా దగ్గరికి వస్తే అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, అవునా కదా? మీకు కొన్ని కోట్లు మీ అకౌంట్లోకి రాబోతున్నారు. అంటే అబద్ధాలతో పెంచుతున్నారు అక్కడ. మరి ఇక్కడ కూడా అబద్ధం పెంచితే ఏమవుతుంది? మరి అలా పెంచాలి మనం? మరి నిజాన్ని చెప్పి మనం పెంచాలి. ఎందుకనంటే యేసుక్రీస్తు వారు ఒక్కడే పరలోకాన్ని వెళ్ళడానికి ఏకైక మార్గం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. మనం ఎవరు నమ్ముకున్నామంటే పరిశుద్ధుడైన దేవుణ్ణి, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. అయితే వచ్చిన తర్వాత ఆయన తగాదాలు తీర్చడానికి రాలేదు. నీకున్న రోగాలన్నీ మాత్రమే కాదు, ఇంకా వేరే వేరే సమస్యలు, కోర్టు సమస్యల, భూ సమస్యలు, ఇవి తీర్చడానికి ఆయన రాలా. మరి ఎందుకు వచ్చాడు?
ఆయన పరిశుద్ధుడని మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఒకటి, మనకి ఆయన ఎవరో పరిశుద్ధుడు. అతని అంతా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అంత పరిశుద్ధుడు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో ఎవరు కూడా ఆయనే క్లియర్గా చెప్పాడు. ఏమని? నీలో నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించే వాళ్ళు ఉంటే రండి అన్నాడు. సో ఆ విధంగా ఆయన సవాలు చేసి మాట్లాడాడు కాబట్టి ఆయన వెనకాల ఈరోజు ప్రపంచం నిలబడింది. ఈరోజు ప్రపంచమంతా క్రైస్తవులంతా క్రిస్మస్ ఎందుకు చేసుకుంటున్నారు అంటే కారణం ఆయనలో ఏ పాపం లేదు, ఆయనే నిరూపించాడు. ఆ నిరూపణ మనం ఏం చేస్తున్నాం అంటే నమ్ముతున్నాం. నమ్ముతున్నాం కాబట్టి ఆయన వెనకాల మనం అంతా కూడా నిలబడ్డాం. అయితే ఆయన పరిశుద్ధుడని మనకు అర్థమైంది. పరిశుద్ధ దేవుడు ఆయన మాత్రమే. అయితే ఆయన వచ్చింది మన వాదాలు తీర్చడానికి కాదు, మన రోగాలు తీర్చడానికి కాదు, అందరూ అనుకున్నప్పుడు మన భూ తగాదాలు తీర్చడానికి కాదు, ఇంకా మనకేదో పిల్లలు ఆయన రాకపోతే అంతకుముందు పిల్లలు పట్టలేదా? ఆయన రాకముందే అంతకుముందు వివాదాలు పోలేదా? ఆయన రాకముందే ఇంకా వేరే వేరే సంఘటనలు జరగలేదా? మరి ఎన్ని జరిగిన తర్వాత ఆయన వచ్చినంటే ఏదో ఉంది ఆయన దగ్గర. అందుకే ఆయన వచ్చినప్పుడు ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది విశ్వంలో. ఏంటది? ఒక నక్షత్రం ఆయన్ని వెంబడించింది. అదే ప్రకృతిలో జరిగినటువంటి ఒక మార్పు. అప్పటి వరకు అలాంటిది ఎప్పుడు కూడా జరగలేదు. అంటే ప్రకృతి ఆయన ఏం చేస్తుందంటే అబ్జర్వేషన్ చేస్తుంది, ఆయన కోసం వెయిట్ చేస్తుంది. అంటే ఆల్రెడీ అంతకుముందు ఈ వివాదాలు అవన్నీ తీరినప్పుడు కూడా జరగనప్పుడు ఆయన వచ్చినప్పుడు ఎందుకు జరిగింది? ఆయన పరిశుద్ధత ఉందని మనం అందరం వచ్చాం ఆయన దగ్గరికి. తర్వాత ఆయన తగాదాలు తీర్చడానికి రాలా. కానీ ఇప్పుడు మనం ఇంకెందుకు నమ్ముకోవాలి మా ఆయన్ని? ఆయన పరిశుద్ధుడే, మనకు అర్థమైంది. వివాదాలు తీర్చడానికి ఆయన రాలేదు. మరి ఇంకేంటి మనకి ఇంకేం కావాలి? మనకు ఆల్రెడీ వివాదాలు తీర్చడానికి కోర్టులు ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. మనకు వైద్యం కావాలంటే ఒక జ్వరం వచ్చినా వచ్చినా మనకి వెళ్ళడానికి డాక్టర్స్ ఉన్నారు. మరి ఇంకేం నేర్చుకోవాలి మనం? ఏ నిజాన్ని ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి? పరిశుద్ధంగా ఎలా జీవించాలి నేర్చుకున్నాం. కానీ ప్రపంచంలో ఇప్పుడు అంతా కూడా మనం ఈరోజు ఏం జరిగింది? ఆయన పుట్టినరోజు అనుకుంటున్నాం, ఆయన పుట్టాడని సంబరాలు చేసుకుంటున్నాం, అవునా కదా? కానీ ఆయన పుట్టింది, మనమంతా పుట్టింది, మరి నువ్వు దేనికోసం పుట్టావంటే, ఇప్పుడు మనం దేనికోసం పుట్టావంటే, ఎవరన్నా మీ మీ అబ్బాయి దేనికోసం పుట్టాడు అని అనుకోండి, మా అబ్బాయి అండి చచ్చిపోతా పుట్టాడు అంటే ఎలా ఉంటుంది? బాగుంటుందా? మా అబ్బాయి చనిపోవడానికి పుట్టాడంటే బాగుంటుందా?
ఏమండి బాగుంటుంది అంటారా? మా అబ్బాయి ఒక డాక్టర్గా బతకడానికి, మా అబ్బాయి ఒక లాయర్గా బ్రతకడానికి, మా అబ్బాయి ఒక పోలీసుగా బ్రతకడానికి, మా మా అబ్బాయి ఒక సైనికుడిగా బ్రతకడానికి, దేశానికి సేవ చేయడానికి, అవునా కాదా? మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు పుట్టారంటే ఆయన చనిపోవడానికి. దేనికి? చనిపోవడానికి పుట్టాడు ఆయన. దేనికి? చనిపోవడానికి, మనందరి కోసం చనిపోవడానికి. మనం అందరం బ్రతకడానికి ఎందుకు పుట్టారంటే బ్రతకడానికి అంటాం, అవునా కదా? కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు పుట్టారు? చనిపోవడానికి పుట్టారు. మరి చనిపోతే నీకు వచ్చేదండి? ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, ఆయన పరిశుద్ధుడని నిరూపించుకున్నాడు. మరి అయితే నువ్వు ఆయన చనిపోవడం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి? ఇప్పుడు పరిశుద్ధుడని మనం నమ్ముకున్నాం, మరి మనకు వచ్చే లాభం ఏంటి? పరిశుద్ధుడని మనం నమ్ముకున్నామండి, మన కోసం చనిపోవడానికే పుట్టాడు. ఇప్పుడు మనకు వచ్చే లాభం ఏంటి? ఈరోజు పోయిన గత సంవత్సరాల్లో చాలామంది చెప్పలేదు కానీ బయటికి అందరూ కూడా భయంతోనే బతికారు. ఏంటి? భయంతోనే బ్రతుకుతూ చచ్చిపోయారు అన్నమాట. ఎలాగా? కరోనా వల్ల. అంటే ప్రపంచం అంతా దేన్ని చూసి భయపడింది? ఒక చనిపోయే వారిని చూసి, అంటే మనం చనిపోతామని భయపడిందండి. ప్రపంచం అంతా కూడా మరణానికి భయపడింది చెప్పాలండి, అవునా కదా? సో ఆయన పరిశుద్ధుడని మనం నమ్ముకున్నాం, కానీ ఆయన చనిపోవడానికి వచ్చాడు. దేనికోసం? మన కోసం చనిపోయాడండి. అయితే ఇప్పుడు మనకు నేర్పిస్తున్న ఈరోజు ఆయన జన్మదినం అని ఏదైతే అనుకుంటున్నామో దాన్ని చూసి మనం ఈరోజు నేర్చుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఆయన చనిపోవడానికి పుట్టాడు, చనిపోవడానికి ఆయన జననం జరిగింది. మరి ఆయన చనిపోవడం వల్ల మనకు లాభం ఏంటంటే, మీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు ఎక్కువగా ఏం జరుగుతుంది కదా తెలుసా? ఇప్పుడు మన రాష్ట్రాల్లో ఎలక్షన్స్ ఏం జరుగుతున్నాయి? ఎలక్షన్స్ అనగానే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వాగ్దానాలు. వాగ్దానాలు ఏంటి? మీకు అది చేస్తా, బస్సు ఫ్రీ. ఇంతకుముందు ఫోన్ చేసుకునేవాళ్ళు అంట ఆడవాళ్ళు తెలంగాణలో, అక్కయ్య గారు మీరు ఏం కూర వండుకున్నారని. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళామంటే ఇప్పుడు మా అక్క ఇంటికి వెళ్ళొచ్చింది అంటే ఇప్పుడు, ఎందుకంటే ఆ కూర ఏంటో చూసి వస్తా కదా, టేస్ట్ చూడడానికి వెళ్ళిందంట. ఎందుకు వెళ్ళామంటే బస్సు ఫ్రీ, అవునా కదా? ఫోన్ చేయక్కర్లా, ఫోన్ చేయడం ఎందుకు అని చెప్పేసి వెళ్ళి అక్కడ టేస్ట్ చేసి తినేసి వచ్చేస్తుంది. అర్థమైందండి? అంటే ఈ పండగ సీజన్లో ఇంకా బాగుంటుంది వాళ్ళకి. ఇంట్లో బిర్యానీ చేసుకోక్కర్లా, వాళ్ళ అక్క వాళ్ళ వాళ్ళ బావగారు ఎవరో చేసేస్తే ఆడికి వెళ్ళి తినేసి వచ్చేయచ్చు ఆడవాళ్ళు, అవునా కదా? అంటే వాగ్దానాలు చేస్తున్నారు ఎక్కువగా. మరి ఈ రాజకీయ నాయకులు చేసేటువంటి వాగ్దానాలు ఎంతవరకు నెరవేరుతున్నాయి?
పది వాగ్దానాలు చేస్తే ఎంత చేస్తున్నారండి? ఎన్ని చేస్తున్నారు? వంద వాగ్దానాలు ఇస్తే పలానా చేస్తానంటే ఖచ్చితంగా చేస్తున్నారా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన జన్మదినం రోజున ఒక ఒక వాగ్దానం చేస్తున్నాడు మీ అందరికీ. ఏం చేస్తున్నాడు? ఒక వాగ్దానం ఇస్తున్నాడు మీ అందరు కూడా, ఫలానా చేస్తానని. మీరు ఎవరైతే నేను పరిశుద్ధుడని నమ్మారో, మీకోసం చనిపోవడానికి నేను జన్మించానని మీరు అందరూ నమ్మారో, మీ అందరు కూడా ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏంటంటే, నేను ఏ విధంగా అయితే చనిపోయి తిరిగి లేచానో మీ అందరిని కూడా లేపేస్తా అంటున్నాడు. ఏంటండి?
చనిపోయిన తర్వాత తిరిగి లేపు
నేను ఏ విధంగా అయితే లేచానో మీ అందరిని కూడా
చనిపోయిన తర్వాత తిరిగి లేపుతాను.
తిరిగి లేపుతానని మీకు వాగ్దానం చేస్తున్నాడు. అది ఆయన జన్మదినం జన్మలో ఉన్నటువంటి పరమార్థం.
పరమాత్మ.
ఇప్పుడు నిజమేనా ఇది?
నిజమే.
ఇప్పుడు నిజాన్ని చెప్పి పెంచాలా, అబద్ధాన్ని చెప్పి పెంచాలా?
నిజాన్ని చూపించాలి.
నిజాన్నే కదా. అందుకే ఆయన ఏం చేశాడంటే, చాలామంది ఎలా ఉంటారు ఈరోజు, చాలామంది ఏమంటారంటే యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు అంటున్నారు. ఆయన పుట్టాడు అనడానికి, చనిపోయాడు అనడానికి, తిరిగి లేచడానికి చాలా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. చారిత్రక ఆధారాలు ఉంటేనే మీరు నమ్ముతారని నాకు తెలుసు. సో ఆయన ఏం చేశాడంటే, చనిపోయిన తర్వాత తిరిగి లేచి కొన్ని దినాలు మళ్ళీ భూమి మీద ఉన్నాడండి. కొన్ని దినాలు భూమి మీద ఉండి అనేక మందికి కనపడి అనేక మందితో మాట్లాడి వెళ్ళి, ఆయన వెళ్ళేటప్పుడు ఒక విషయం చెప్పాడు. మీరు నా మరణం జన్మనం జననం చూశారు, మరణం చూశారు, మళ్ళీ తిరిగి లేవడం చూశారు.
తిరిగి లేవడం చూసాను.
సో నేను ఎక్కడికి వెళ్తున్నానంటే నా తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, అక్కడ మీకోసం స్థలాలు ఏర్పాటు చేస్తాను.
ఏర్పాటు చేస్తాను.
సో నేను ఏర్పాటు చేసి మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, తీసుకెళ్తానని నేను మీకు అందరికీ ఏం చేస్తాను, ఒక ప్లేసు మీరు బ్రతకడానికి, మీరు నివాసం చేయడానికి.
మిమ్మల్ని తీసుకెళ్తాను.
సో నేను మీరు తీసుకొచ్చి ఆ స్థలాన్ని మీకే ఇచ్చేస్తా. ఆ రెడీ చేసిన స్థలాన్ని ఎవరికి ఇస్తాను?
మీకే.
మీకే ఇస్తా. అప్పటి వరకు మీరు ఏం చేయాలి? మీరు రెడీగా ఉండాలి. నేను చేసిన నేను చెప్పిందని మీరు నమ్మాలి,
పరిశుద్ధంగా జీవించాలి.
అవునా కదా? అందుకే ఆయన మూడో దినాన్న లేచి చూపించాడండి. ఆయన జననం అంటే దేనికోసం జరిగింది? మరణించడానికి జరిగింది. ఆ మరణం దేనికి జరిగిందంటే నాలాగే మీరు కూడా. మరి ఇప్పటి వరకు ఎవరికి ఎవరికి తెలుసండి నేను చనిపోయిన తర్వాత తిరిగి లేస్తానని ఎవరికైనా తెలుసు ఇక్కడ?
మీకోసం చెప్పేది వినండి.
అర్థమైందండి?
చనిపోయిన తర్వాత
ఇక్కడ చాలా మంది చనిపోయిన ఉన్నారు కదా. నేను చనిపోయిన తర్వాత తిరిగి లేస్తాను అనే నమ్మకం ఎవరికైనా ఉందా? నా ప్రశ్న మీకు అర్థమైందా? ఆయన చనిపోయిన తర్వాత తిరిగి లేచాడు. చనిపోవడానికి ఆయన
వచ్చారు.
పుట్టాడు, వచ్చాడు. సో మనందరికీ ఏం నేర్పిస్తున్నాడంటే, ఇప్పుడు చనిపోయిన తర్వాత నేను మీకులాగే పుట్టాను, మీకులాగే చనిపోయాను,
తిరిగి లేచి మీకులానే లేచాను.
నాకులాగా మీరు లేవాలి, నాకులాగా. అంటే ఈ జన్మదినం రోజున ఆయన మనకిచ్చే వాగ్దానం ఏంటి?
నాలాగా మిమ్మల్ని కూడా లేపుతాను.
లేపుతాను.
పరిశుద్ధ దేవుడిచ్చేటువంటి వాగ్దానం. నువ్వు ఎవరైతే పరిశుద్ధ దేవుడు అని నమ్ముతున్నావో ఆయన చేస్తున్న వాగ్దానం. ఆయన చే ఆయన దేనికోసం వచ్చారు? మన కోసమే చనిపోవడానికి పుట్టాడు. పుట్టుకలో పరమార్థం ఏంటంటే ఆయన చనిపోవడానికి పుట్టాడు. చనిపోయిన మనల్ని తిరిగి లేపడానికి చనిపోయాడు.
తిరిగి లేపడానికి.
అర్థమైందండి? ఇది నిజం. ఆయన పుట్టుకలో ఉన్నటువంటి నిజాన్ని చెప్పే మనం పెంచాలి. అబద్ధాన్ని చెప్పి ఎవరిని కూడా పెంచకూడదు.
పెంచు.
అబద్ధం ఎప్పటికైనా కూలిపోద్ది. ఇసుక మీద ఇల్లు కడితే ఏమవుద్ది?
పడిపోతుంది.
అబద్ధాల మీద మనుషుల్ని కడితే ఏమవుతారు వాళ్ళు?
పడిపోతుంది. నిలబడి.
నిలబడరు, నిలబడరండి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధంగా బ్రతికాడు. పరిశుద్ధంగా బ్రతికిన యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటాడంటే, నేను చనిపోవడానికే పుట్టాను, చనిపోయిన నేను తిరిగి లేచాను, చనిపోయిన తిరిగి నేను లేచిన తర్వాత మేము మిమ్మల్ని అందరూ ఏం చేస్తాను? తిరిగి లేపేస్తాను. ఇక్కడ క్రిస్మస్ లేదా యేసుక్రీస్తు పుట్టాడు అని ఎంతమంది అయితే ఇక్కడ వచ్చారో వీళ్ళందరూ కూడా ఒక విషయాన్ని క్లారిటీ ఇస్తున్నారు. మీ అందరినీ తిరిగి లేపడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి చనిపోయిన తర్వాత తిరిగి లేవడానికి మీ అందరు సిద్ధంగా ఉన్నారా
ఏయ్ ఏయ్ వినాలి.
అనేది ఆయన ప్రశ్న. ఆయన జననం, ఆయన కోరుకున్న మరణం, ఆయన మరణం మీకు ఇచ్చేటువంటి తిరిగి ఇచ్చేటువంటి జననం. అర్థమైందండి? ఆయన చనిపోయి ఆయన పుట్టిందే మనందరినీ కూడా తిరిగి పుట్టించడానికి. ఆయన చనిపోయిందే మీ చనిపోయిన అందరినీ లేపడానికి. జననంలో ఉన్న మరణం, మరణంలో ఉన్న జననం. అర్థమైందండి? ఆయన జననం, ఆయన మరణం, మళ్ళీ మనం మన జననం మళ్ళీ జరగాలని. సో అందుకోసమే ఆయన పుట్టాడు. చనిపోవడానికి పుట్టాడు. చనిపోయిన మనల్ని తిరిగి లేపడానికి ఆయన మరణించాడు. ఇక్కడ ఇప్పటివరకు చెప్పిన మాటలన్నీ కూడా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఈ మాటలన్నీ ఒకసారి మీ మనసులో పెట్టుకోండి. మనసులో పెట్టుకొని కంపారిజన్ చేసుకోండి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా మాట్లాడినప్పుడు ఈ మాటలు ఎంతవరకు నిజం, నిజం మీదే నిలబడండి. ఎవరో చెప్పిన అబద్ధాల మీద మీరు నిలబడొద్దు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైతే నిజం మీద నిలబడమన్నాడో ఆ దాని మీదే మనం అంతా కూడా నిలబడాలి. సో చిన్న మాటలు మీ అందరికి అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను.
చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, ఇంతవరకు కూడా మీ గురించి అనేక మాటలు తండ్రి, మీ కుమారుని గురించి మేము అనేక మాటలు నేర్పించాం తండ్రి. అవి మీ పిల్లల్లో విత్తబడి తండ్రి నిజం మీద బ్రతికే భాగ్యాన్ని మా అందరు కూడా దయచేసి తండ్రి. నీ జననం ఎందుకు జరిగింది, నీ మరణం ఎందుకు జరిగింది, మా మరణం ఎందుకు జరుగుతుంది, తిరిగి జన్మించే మా మరణాన్ని మీరు ఒక మార్గంగా చూపించారు తండ్రి. మార్గంగా చూపించి మరణ భయాన్ని తొలగించిన మీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి పిల్లలంతా కూడా ఒక నిజం మీద బ్రతికే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి నామమున చిన్న ప్రార్థన మనం అడుగుతున్నా తండ్రి, ఆమేన్.